Hi friends, welcome to Lucky Laxmi channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. నేను పెసరపప్పు చారు చేస్తున్నానండి. కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూపిస్తాను చూడండి. ముందుగా ఒక 2 టమాటా, ఒక 5 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, 2 రెమ్మల కరివేపాకు కూడా తీసుకున్నాను. ఒక కుక్కర్ తీసుకుని దాంట్లో కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసి అందులో ఒక కప్పుకి 4 కప్పులు వాటర్ పోస్తున్నానండి. పసుపు ఒక స్పూన్ వేసుకొని పావు స్పూన్ నుంచి కారము, అలాగే ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. కారం ఎక్కువ వేయొద్దండి పెసరపప్పు చారుకి. ఇలాగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని అది కూడా శుభ్రంగా కడిగి దాంట్లో వాటర్ పోసి నానబెట్టుకుంటున్నానండి. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టి దానికి మూత పెట్టి విజిల్ పెడుతున్నానండి. ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. విజిల్స్ వచ్చి చల్లారాక ఇలా మూత తీసి చూసుకుంటే ఇలాగే పప్పు అయితే ఇలా రెడీ అయ్యింది. ఒక గరిటె తీసుకొని మెత్తగా మెదుపుకుంటే ఇదిగోండి ఇలా మెదుపుకోవాలండి. మెదుపుకున్నాక ఇవి సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఒక 2 టమాటాలు కూడా ఇలాగ సన్నగా తరిగిన వేసుకొని ఒకసారి కలుపుకున్నాక ఈ వేడికి కొంచెం మెత్తబడుతుంది. అలాగే ఒక కప్పు చింతపండు పులుసు, ఒక 4 కప్పులు వాటర్ కూడా పోస్తున్నానండి. మీకు ఇంకా పలచగా కావాల్సితే ఇంకో 2 కప్పులు ఎక్స్ట్రా పోసుకోండి, మాకైతే సరిపోద్ది. రుచికి తగ్గ సాల్ట్ వేసుకుంటున్నాను. 1.5 స్పూన్ అండి అది. మీకు కావాల్సి ఒకసారి రుచి చూసుకొని ఇంకోసారి వేసుకోండి. లేత కరివేపాకు కొమ్మండి, అది లేతగా ఉండి వేసుకుంటే పప్పుచారులో మంచి స్మెల్తో పాటు మంచి కమ్మగా ఉండే పప్పుచారు కూడా రెడీ అవుతుంది. పోపు కోసం చిన్న కళాయి పెట్టుకొని ఒక 3 స్పూన్ల ఆయిల్ పోసుకొని ఒక స్పూను మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ ఎంచి జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలండి, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకుంటున్నాను. ఒక 4 ఎండుమిర్చి అండి, అవి కూడా, 2 రెమ్మల కరివేపాకు, ఒక స్పూన్ ఎంచి ఇంగువ కూడా వేస్తున్నానండి. పోపు పెట్టుకునేటప్పుడే అండి మనకి టేస్ట్ స్మెల్ బాగా వస్తుంది. పోపు కూడా అలా వేయించాక పప్పుచారులో వేసుకొని ఒకసారి కలిపేసుకుంటే అంతేనండి, పెసరపప్పు చారు అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మూత పెట్టి అలా వదిలేసాక ఒక బౌల్ తీసుకొని దాంట్లో వేసుకుంటున్నాను. ఈ ఎండలకి ఇవి మన ఒంట్లో వేడి తగ్గాలంటే ఇలా పెసరపప్పు చారు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది. మన ఒంట్లో వేడి కూడా తొందరగా తగ్గుద్దండి. ఇదిగోండి పప్పుచారు అంతా ఇలా రెడీ అయ్యింది. ఇదిగోండి నేను రైస్లో కూడా పెట్టుకొని చూపిస్తానండి. చక్కగా వేడివేడి రైస్ పెట్టుకొని వేడివేడి పప్పుచారు వేసుకోండి. మనం ఉత్తి పెసరపప్పు చారుతోనే తినేవచ్చండి, ఇంకేమీ కూడా తినాల్సిన నంచుకోవడానికి ఏం అవసరం లేదండి. కమ్మటి పప్పుచారు వేసుకొని కలుపుకొని తినేయండి. మీకోసం కూడా పెడుతున్నాను, తినేసి వెళ్ళండి. Bye friends.